ఇంకా మామూలుగా ఉండదు భయ్యా, ఇచ్చి పడేసిండు. నేను చెప్పాలంటే the one of the director మన బోయపాటి శ్రీను గారు ఓన్లీ మన బాలయ్య బాబు కోసమే పుట్టించినట్టు సాక్షాత్ శివుడు మన బాలయ్య.
బ్రో.
Hi bro.
ఎట్లా అనిపించింది అఖండ టూ తాండవం ట్రైలర్?
ఎట్లా అనిపిస్తుంది? సాక్షాత్తం గుళ్ళ పోయినట్టే ఉంది, హిమాలయాలలో పోయినట్టు ఉంది ఆ ట్రైలర్ చూస్తే.
బాలయ్య తాండవం ఆడిండంటారా లేకపోతే ఆడిస్తాడంటారా?
తాండవం ఆడిండు, ఇప్పుడు ఆడిస్తాడు.
ఇంకా
ఇంకేంది భయ్యా, ట్రైలర్ చూసారా?
చూసినాం. ఆది పినిశెట్టి ఎట్లా అనిపించింది?
ఆది పినిశెట్టి గారు ఇప్పుడు పార్ట్ వన్ గా మనం అనుకుంటే అఖండతో పోల్చుకుంటే, పార్ట్ వన్ అఖండతో పోల్చుకుంటే అందులో శ్రీకాంత్ గారు భోజనం పెట్టాడు, తల భోజనం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అఖండ టూ లో ఇప్పుడు ఆది పినిశెట్టి గారు పెడుతున్నారు మనకు. ఆది పినిశెట్టి గారు
ఉమ్.
మన అనేసరికి మొత్తం హడేల్ మన అయిపోతుంది, ఇంకా మామూలు ఉండదు.
<laughs> నేను అట్లే ఉన్నా.
పూనకాలే థియేటర్లల్లో.
ఆ.
మరి బాలయ్య అంటే ఆషామాషి కాదు, ఇప్పుడున్న హీరోలకు ధీటుగా వెళ్ళిపోతుండు మన బాలయ్య బాబు.
అన్న వరుస ఇట్లతోటి దూసుకుపోతున్న బాలయ్య బాబుని కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు, వాళ్ళకు మీరు ఎలాంటి స్పందన ఇస్తారు?
బ్రో ట్రోలింగ్ చేయొద్దు, నీకు నచ్చిందా సినిమా చూడు, ఎంజాయ్ చెయ్యి, నో ట్రోలింగ్స్. బాలయ్య బాబుకే సహజం. ఇప్పుడున్న హీరో, ఇప్పుడు బాలయ్య బాబు కంటే ఇప్పుడు చిన్న చిన్న హీరోలు ఉన్నారు, అందరు ఉన్నారు, వాళ్ళకు ధీటుగా ఈ ఏజ్ లో వెళ్ళిపోతున్నా అంటే అది ఒక ఓన్లీ బాలయ్య బాబుకే సాధ్యం భయ్యా. అందుకే నో కామెంట్స్. ఎవరు కామెంట్స్
ఒక డైలాగ్ అన్న.
మీ దానికి ఇస్తే మీరు ఖండిస్తారు, మీ దేశానికి ఇస్తే అదే మా దేశానికి ఇస్తే దండిస్తాం. ఇది ఓన్లీ మన బాలయ్య బాబుకే సహజం, గుర్తుపెట్టుకోండి భయ్యా. డిసెంబర్ ఫిఫ్త్ కు బాలయ్య మూవీ స్టార్ట్ అయిపోతుంది, బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోతాయి. ఖచ్చితంగా మీరు మించనావు చేసి సినిమా చూస్తేనే మీకు ఆ మ్యాజిక్ అనేది తెలిసిపోతుంది. ఖచ్చితంగా వెళ్ళండి భయ్యా. జై బాలయ్య, జై జై బాలయ్య.
ఒక్క మాటలో బాలయ్య బోయపాటి కాంబినేషన్ చెప్పండి.
బాలయ్య బోయపాటి కాంబినేషన్ అంటే గత ఎన్ని సినిమాలు చూసుకున్నాం మనం, సింహ, లెజెండ్, ఆ భయ్యా అన్ని చూసుకున్నట్టుగానే ఉంది. అఖండ, ఇప్పుడు అఖండ టూ ఇంకా మామూలుగా ఉండదు భయ్యా, ఇచ్చి పడేసిండు. నేను చెప్పాలంటే the one of the director మన బోయపాటి శ్రీను గారు ఓన్లీ మన బాలయ్య బాబు కోసమే పుట్టించినట్టు సాక్షాత్ శివుడు మన బాలయ్య బాబు.